పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము శిలువే దీవెన అనేటువంటి విషయం మీద ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ఆ కాలములో యేసు శిష్యులతో ఇట్లనెను, మనిషి కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడో దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింపు కోరువాడు తనను తను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకుని నన్ను అనుసరింపవలయెను. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయేవాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతా సంపాదించి తనను తాను కోల్పోయినా లేక తాను నశించిపోయిన ఎడల ప్రయోజనమేమి? ఇది ఏలిన వారి వాక్కు. ప్రియ సహోదరి సహోదరులారా, హృదయ పరివర్తన చెందండి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రభువు మనల్ని ఆదేశిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో తపస్కాల సద్వినియోగ సద్వినియోగం చేసుకోవడానికి దేవుడు మూడు కార్యక్రమాలని మనకు సూచిస్తూ ఉన్నాడు. ఒకటి, ఆయన ప్రేమించడం. రెండు, ఆయన మార్గంలో ప్రయాణించడం. మూడు, ఆయన చట్టాలని పాటించడం. ఈనాటి సువార్త పఠనంలో మరి ఆయన శిష్యులను కావాలనుకున్న వారు వారు అనుసరించాల్సినటువంటి మార్గాన్ని కూడా ప్రభు మనకి చూపిస్తూ ఉన్నారు. తాను త్యజించబడి, బాధపడి, మరణము అనుభవించి పునరుత్థాన మహిమను పొందినట్టే తన అననీయుడు కూడా తన మార్గంలో ప్రయాణించాలని ప్రభు ఆదేశిస్తున్నారు. ఈ యొక్క విషయాన్ని సాధారణ పద్ధతిలో ప్రత్యక్షంగా మూడు దశల్లో నీవు త్యజించు, సిలువనెత్తుకో, నన్ను అనుసరించు. దీనికి మారుగా మనం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటాం. మనం ఒకటి గుర్తు చేసుకోవాలి, మనం ఎంత గట్టిగా ప్రయత్నించినా మన సిలువను వదిలించుకోలేము. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే దేవుడు జీవమును, మరణమును, ఆశీస్సును, శాపమును మీ యందు ఉంచి తిని కనుక జీవమును ఎన్నుకొని మీరు మీ సంతానము బ్రతికిపోండు అని ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అంటూ ఉన్నారు. మనం దేవుణ్ణి ఎన్నుకున్నప్పుడు జీవాన్ని ఎన్నుకుంటున్నాం. ఆ జీవానికి కర్త అయిన దేవుణ్ణే ఎన్నుకుంటున్నాం. ఆయన ఆది అంత్యములు లేనివాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మానవులు అనేక ఇతర విషయాలను ఎన్నుకుంటారు, కానీ ఎప్పుడూ సంతృప్తి పడలేరు. ఎందుకంటే గతించినట్టే గతించిపోయేటువంటి వస్తువులేవి మనకి తృప్తినివ్వలేవు. కనుక మనకు నిజంగా అవసరమైన వారు దేవుడు ఒక్కడే. ఎందుకంటే ఆయన మార్పు కూర్పు లేనివాడు కాబట్టి అందుకే ఆయన మన హృదయ కాంక్షలను తీర్చగలుగుతారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, మనం దేవుణ్ణి ఎన్నుకోవడం అంటే వ్యతలు, బాధలు, అవమానాలు, త్యాగాలతో తలపడటమే. వాటితో మనం ఫైటింగ్ చేయాలి. అవన్నీ మనకు దీవెనలుగానే వస్తాయి కానీ నష్టాలుగా ఉండవని క్రీస్తు మనకి బోధిస్తూ ఉన్నారు. అవి లేకుండా దేవుని వైపు మనం వెళ్ళడంలో మనం అభివృద్ధి సాధించలేం. అందుకే జీవితంలో అవి తప్పించుకోలేనటువంటి విషయాలు. మరి ప్రఖ్యాత ఫిలాసఫర్ అరిస్టాటిల్ ఈ విధంగా అంటూ ఉన్నారు, బాధలు అనుభవించని వాడు దేవుడైనా దెయ్యమైనా అయ్యుండాలి అని సిలువలు లెక్కలేని దీవెన మార్ దీవెనలకు మార్గాలు అని చెప్తూ ఉన్నాడు. పక్షి తన రెక్కలను మోస్తున్నట్లుగానే రెక్కలు కూడా పక్షిని మోస్తున్నాయి. అలాగే నీ సిలువను తనను మోయి వారిని ఉత్థాపితం చేస్తుంది, సురక్షితంగా గమ్యం చేరుస్తుంది. కనుక ఈనాటి యొక్క పఠనాల్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మన సిలువను ఎత్తుకొని ఆయన అనుసరిస్తున్నామా, లేక మనము దేనిని ఎన్నుకుంటున్నాం? జీవాన్న, మరణాన్న, మరి పాపాన్న, పుణ్యాన్న? ఒక్కసారి మనస్సును పరిశీలించి చేసుకొని ఈ ఉపవాస దీక్షలలో మంచి జీవితం జీవించటానికి, ఆయన వైపు తిరగటానికి ప్రయాసపడదాం. ఈ చిన్న వాక్యము ద్వారా దేవుడు మనందరినీ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. Amen, amen, amen.